లేదు సార్, నీళ్ళే లేవు. ట్యాంక్ ఒకటి.
ఇల్లు ఇదేనా? ఒక్క నిమిషం, వెళ్ళొస్తా.
హనుమంతు.
ఏంటంటే మా ఆదోనిలో మా అన్న మా వదిన వాళ్ళు ఉంటారు సార్. ఇక్కడ నేను కర్నూలులో ఉంటాను. మా అన్న మా వదిన వాళ్ళు ఇక్కడ ఉంటే మా కర్నూలు అబ్బాయి మా పాపకు వచ్చేసి ఇక్కడ నుంచి పిలిచిపోయాడు సార్. కిడ్నాప్ చేసినాడు. ఇక్కడ నుంచి పాప మాయమాటలు చెప్పి కిడ్నాప్ చేసినాడు. కిడ్నాప్ చేసిన విషయము మాకు తెలియదు స్టార్టింగ్లో. ఒకరోజు అంతా బంధువులకంతా ఫోన్ చేసినాం మేము, ఎక్కడ పోయిందేమో అమ్మాయి, ఎక్కడికి పోలేదు. మరుసటి రోజు పోయి మేము స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినాం. టూ టౌన్కి కంప్లైంట్ ఇచ్చిన సిఐ గారు మిస్సింగ్ కేసు కట్టినారు. 2-3 రోజుల తర్వాత అబ్బాయిని అమ్మాయిని పిలుచుకొని వచ్చారు. అప్పటికే వాళ్ళు మైనర్ అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చినారు. మా పాపకు 17 సంవత్సరాలు ఉన్నాయి సార్. ఇప్పుడు కూడా 17 సంవత్సరాలే ఉన్నాయి. అమ్మ పిలుచుకొని వచ్చినారు పెళ్లి చేసుకొని. పిలుచుకొచ్చిన తర్వాత సిఐ గారు ఏం విచారించుకోకుండా, మేము ఎంత చెప్పినా మా మాట వినుకోకుండా, 17 సంవత్సరాలు ఉన్నాయి సార్ అని చెప్పినా కూడా సిఐ ఎస్ఐ వాళ్ళకే ఇచ్చి పంపించేసినారు సార్ అమ్మాయిని. అమ్మాయి వాళ్ళతోనే పోయింది. ఇంతవరకు వాళ్ళతోనే ఉంది సార్. అమ్మాయి పోయింది. మాకు న్యాయం జరగలేదు సార్. మేము సర్టిఫికేట్ చూపించినాం సార్. మా సార్ ఆధార్ కార్డు చూపించినాము. ఆధార్ కార్డు బ్యాగ్ తీసుకురా cover, 10th class certificate, date of birth certificate అని చూపించినాము. చూపించినా కూడా మాకు ఇవన్నీ ఫేక్ అని చెప్తున్నాడు సార్ ఆయన. 10th class certificate fake అంటాడు సిఐ గారు.
పేరేమో ఆయన పేరు?
గోపి సార్, పూర్తి పేరు తెలియదు నాకు. Gopi CI sir, 2 town police station sir.
Police station.
ఇప్పుడు ఆయన ఏదో కర్నూలుకు పోయినాడని వింటి నేను. సిఐ గారు మారినారంట, ఇప్పుడు కొత్త సిఐ వచ్చినారంట. మేము ఏం చెప్పినా కూడా ఆయన వినే పరిస్థితులు అయితే లేరు సార్ ఇప్పుడు. ఇది చూడండి sir, date of birth certificate ఇది చూపించినా అది ఫేక్ అని చెప్తాడు. క్లాస్ మార్క్ లిస్ట్ ఇది చూపించినా ఇది ఫేక్ అని చెప్తాడు. ఆయన ఎట్లా అంటే మా తలకాయ తీసి కింద పెట్టినా కూడా ఈ తలకాయ కూడా ఫేక్ అని చెప్తాడు సార్ సిఐ గారు. ఎందుకంటే ఆయన వాళ్ళకి అమ్ముడు పోయినాడు, వైసీపీ వాళ్ళకి అమ్ముడు పోయినాడు. వాళ్ళకి అమ్ముడు పోయి వాళ్ళు చెప్పి ఏం చెప్తే అది వింటాడు సార్. ఆయన మా మాట వినడం లేదు సిఐ గారు. ఆ ఎస్ఐ కానీ సిఐ కానీ వాళ్ళు ఏం చెప్పింది అదే వింటాడు. మేము ఏదైనా చెప్పకపోతే మాకే ఉల్టా అరుస్తున్నారు సార్ సిఐ ఎస్ఐ. మాకు న్యాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాం సార్. ఎట తిరిగి మాకు ఎస్ఐ కానీ సిఐ గారి కానీ ఇద్దరికి సస్పెండ్ చేయాలని మా డిమాండ్ సార్.
ఏ ఏరియా సార్ ఇది?
ఇది మట్కార్ వీధి సార్. ఆ మనస్వాతంతోనే మా అన్నగారు చనిపోవడం కూడా జరిగింది సార్. మేము స్టేషన్ పోయినా కూడా మాకు న్యాయం జరగలేదని చెప్పేసి నేను చిన్నాను సార్ పాపకి. మా అన్నగారు కూడా చనిపోయారు సార్.
ఆయన ఏమవుతారు పాప?
తండ్రి సార్, తండ్రి.
పోలీస్ స్టేషన్ లో న్యాయం జరగలేదు, మనస్తాపానికి
పోలీస్ స్టేషన్లో న్యాయం జరగలేదని చెప్పేసి మనస్తాపం చెంది మా అన్నగారు కూడా చనిపోవడం జరిగింది సార్.
ఎన్ని రోజులు
జరిగి మేము కంప్లైంట్ ఇచ్చి ఇప్పుడు 4 నెలలు సార్ కంప్లైంట్ ఇచ్చి మిస్సింగ్ కేసు ఇంతవరకు అబ్బాయిని అరెస్ట్ చేయలేదు సార్. అదే అట్లా నేను బాబాయ్ అవుతాను పాపకి.
మీరేమవుతారు? కంప్లైంట్ ఇచ్చి ఎన్ని రోజులు అయింది?
నేను తర్వాత మా అన్న మిస్సింగ్ కేసు పెట్టినాడు. ఆ తర్వాత నేను పోయిన నెల 7వ తేదీ నేను కంప్లైంట్ ఇచ్చినాను. నేను కంప్లైంట్ ఇచ్చింటే కిడ్నాప్ కేసు కట్టినారు, పోక్సో కేసు కట్టినామని అబద్ధం అన్నారు ఎస్ఐ గారు, సిఐ గారు. కానీ మొన్న నేను మళ్ళా 29 తారీఖు వచ్చి సబ్ కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చింటే అప్పుడు పోక్సో కేసు కట్టినారు సార్. అంతవరకు పోక్సో కేసు కట్టలేదు. ఆ రికార్డు కూడా నా దగ్గర ఉంది సార్. వీళ్ళు చెప్పేటివన్నీ అన్ని అబద్ధాలు సార్, సిఐ గారు చెప్పి ఎస్ఐ గారు చెప్పేటివన్నీ. మాకైతే న్యాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాం సార్. అది మాకు తెలియదు సార్, ఏం ప్రేమించుకున్నారేమో మాకు తెలియదు సార్. ఒకటైతే అబ్బాయి అయితే అమ్మాయికి వాట్సాప్లో పెట్టినాడు సార్. దాంట్లో నువ్వు నాకు లవ్ చేయకపోతే కన్నా నిన్ను మీ అమ్మని మీ నాయన చంపుతా అని చెప్పేసి పెట్టినాడు సార్. దానికి సంబంధించిన సాక్ష్యాలు కూడా నేను సిఐ గారు చూపించి అసలు అది కూడా పట్టించుకోలేదు సార్ సిఐ గారు. ఆ సాక్ష్యాలు కూడా ఉన్నాయి సార్ నా దగ్గర.
అమ్మాయి ఇక్కడ, అబ్బాయి ఎక్కడ కదా ఎట్లా?
అంటే అమ్మాయి 9వ తరగతి 10వ తరగతి అక్కడ ఆదం కర్నూలు చదివింది సార్. 9, 10 అక్కడ చదివింది సార్. మా వదిన వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో చదివింది సార్. అక్కడ చదివింది 9, 10. తర్వాత ఈ విషయం ఏదో కొద్దిగా లవ్ మ్యాటర్ ఏమో జరుగుతుంది అనే ఉద్దేశంతో మా అన్న ఇక్కడ పిలుచుకొచ్చినాడు సార్. పిలుచుకొచ్చింటే ఇక్కడ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదివింది సార్. దాని తర్వాత అమ్మాయిని అబ్బాయి కిడ్నాప్ చేసి పిలిచిపోయినాడు. ఇది సార్. నా పేరు రాజు సార్. ఇవి కూడా మేము సిఐ గారు చూపిస్తే ఇది కూడా ఆయన తీసి బయట సార్. ఆయన అసలు మేము ఏది చెప్పినా సిఐ ఎస్ఐ గారిని మాత్రం నమ్మరు సార్. ఉల్టా మాకే భయపడిస్తారు సార్ మళ్ళీ సిఐ ఎస్ఐ గారు. ఇంకా న్యాయం ఎక్కడ జరుగుతుంది సార్? ఆదంలో మాత్రం ఇంకా వైసీపీ పరిపాలన జరుగుతుంది సార్. ఇంకా టీడీపీ బీజేపీ రాలేదు సార్. ఇక్కడ మాత్రం రాలేదు సార్. నేను పక్కా చెప్తున్నాను, ఇంకా వైసీపీ నడుస్తుంది ఇక్కడ. టీడీపీ వస్తే ఇంత ఘోరంగా ఉండదు సార్ నడిస్తే కన్నా. పాప పోయిందని స్టేషన్ పోయినా కూడా మాకు న్యాయం జరగలేదని చెప్పేసి అదే మనోవేదనతో చనిపోయారు సార్.
ఏం న్యాయం జరగలేదు?
స్టేషన్ పోయిందంటే అసలు పోలీసులు ఏం పట్టించుకోలేదు సార్. ఎస్ఐ గారు కానీ సిఐ గారు కానీ అసలు
తీసుకొచ్చారట కదమ్మా, నేను వచ్చేటప్పుడు పోలీసులతో మాట్లాడా.
సార్ పిలుచుకొచ్చినా సార్ పాపని. పిలుచుకొచ్చిన తర్వాత పాప 17 సంవత్సరాలు ఉన్నాయని ఎంత చెప్పినా కూడా వినుకోకుండా లేదు 19 సంవత్సరాలు ఉన్నాయని చెప్పేసి పాపను వాళ్ళకే ఇచ్చి పంపించేసారు సార్. సార్ మేము డేట్ ఆఫ్ బర్త్ చూపిస్తే రాంగ్ అని చెప్తారు సిఐ గారు. సార్ పాప డేట్ ఆఫ్ బర్త్ సార్, ఇది డేట్ ఆఫ్ బర్త్. మేము 10th class certificate చూపించినా ఇది రాంగ్ అని చెప్తారు సార్ ఆయన. ప్రతి ఏ ఆధార్ కార్డు చూపించినా రాంగ్ అని చెప్తాడు. ఏది కరెక్ట్ అని చెప్పాలి మేము? మా తలకాయ తీసి కింద పెట్టినా కూడా ఆయన రాంగ్ అని చెప్తాడు సిఐ గారు.
ఏం కావాలి? సిఐ వదిలేయండి. పాప ఎందుకు వెళ్ళిపోతుంది?
సార్ వాళ్ళు
మీరు కొంచెం గట్టిగా చెప్పాలి కదమ్మా, తల్లి కదా.
సార్ ఆమెకు రాదు సార్, చెప్పండి. సైకాలజీ పేషెంట్ సార్ ఆయన మాట్లాడలేదు సార్.
కొంచెం చెప్పు.
నువ్వైనా చెప్పాలి కదా పెద్ద మనిషి.
అదే నేను చెప్తున్నా సార్.
ఇప్పుడు నేనేమంటానంటే పోలీసులు సరే పట్టించుకున్నారు, పట్టించుకోరు. పాప వచ్చింది కదా ఇంటికి, కొంచెం గట్టిగా చెప్పాల్సిందే కదా మీరు, ఎందుకు చెప్పలేకపోతున్నారు?
అంటే ఇప్పుడు పాపను ఏమి దండికూడదని చట్టమే చెప్తుంది కదా సార్, కొట్టకూడదు తిట్టకూడదని చట్టం చెప్తుంది. తర్వాత మేము కొట్టలేదు తిట్టలేదు, పాపను తీసుకుని హోమ్లో పెట్టారు. 2.5 నెలల హోమ్లో పెట్టినారు సార్ పాపని, తిరుపతి హోమ్లో పెట్టినారు. హోమ్లో పెట్టిన తర్వాత పాప ఏడుస్తుందని చెప్తే నేను పోయి పిలుచుకొని వచ్చినాం సార్. మేము పిలుచుకొని వచ్చిన తర్వాత ఒక్కరోజే ఉంది సార్ మా దగ్గర. మళ్ళీ ఈ జయప్రకాష్ మళ్ళీ పిలుచుకోపోయాడు సార్ పాపని. ఒక్కరోజు మా ఇంట్లో ఉంది. ఒక్కరోజు ఆ పాపకి ఏం చెప్తాం సార్ మేము, వస్తానని చెప్తే బాగుండదు కదా, నిదానంగా చెప్దాం, ఆ పాపకు నచ్చేద్దామని మేము అనుకున్నాము. వెంటనే వెళ్ళిపోయింది పాప. ఆ పాపను మళ్ళీ ఎస్కేప్ కిడ్నాప్ చేసినాడు. మళ్ళీ వెంటనే కర్నూలు ఒంటరిలో పోయి మళ్ళీ కేసు పెట్టాను సార్ నేను. డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అన్ని ఫేక్ అని చెప్పినారు. మేము ఏం చెప్పినా ఆయన నమ్మడం లేదు మా మాట. మాకు న్యాయం కావాలి సార్. ఈఎంఐ సైకాలజీ పేషెంట్ సార్. ఇప్పుడు మా అన్న ఉండే వాళ్ళకి ఏదో తెచ్చి పెడుతుండే ఆ బట్టల వ్యాపారం చేసి బండి పైన. ఇప్పుడు ఆయన కూడా చనిపోయా. వీళ్ళ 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 పరిస్థితి రోడ్డు పాలైపోయింది సార్ వీళ్ళది. మేము పోయి చెప్పినా కూడా ఆయన పట్టించుకోవడం సార్. ఆయన ఇప్పుడు పిల్లోడు భయపడిస్తున్నాడు మాకని చెప్పినా కూడా ఆయన.
చిన్నాన్న నాన్న ఈ మధ్య చనిపోయినట్టుగా తెలుస్తూ ఉంది. నేను వచ్చే ముందే పోలీసులతో కూడా కొంత సమాచారం తీసుకున్నాను. ఏం జరిగింది ఈ కేసులో అనే విషయాన్ని కొంత సమాచారం తీసుకున్నాను. బాధితులు చెప్పిన ప్రకారంగా అయితే పాప ఎవరో ఒక అబ్బాయిని తీసుకుని వెళ్ళిపోయింది. మళ్ళీ చిన్న పాప మైనర్ అని ప్రూవ్ చేయడానికి మేము కొన్ని డాక్యుమెంట్లు ఇచ్చాం. కానీ మైనర్ కాదు మేజర్ అనే ఉద్దేశంతో పాపను తీసుకెళ్లి హోమ్లో పెట్టారు.
లేదు సార్, వాళ్ళకి అప్పచెప్పినాడు సార్.
హోమ్ అంటే అదే వాళ్ళకి అప్పచెప్పడం అంటే హోమ్
అబ్బాయి వాళ్ళకి అప్పచెప్పినాడు సార్ సిఐ గారు.
అని. అంటే మళ్ళీ పాప తల్లి సంరక్షణలో ఒకరోజే ఉంది, మాట్లాడలేకపోయినాం, మళ్ళీ తీసుకెళ్ళిపోయారు. న్యాయం చేయాలి, మైనర్ కాబట్టి తీసుకొచ్చి ఇంట్లో వదిలిపెట్టాలా అనేది తల్లిదండ్రుల లేదా చిన్నాన్న, అమ్మ, ఇక్కడ తమ్ముడు ఉన్నాడు, వీళ్ళ డిమాండ్.
అవును సార్.
తప్పనిసరిగా ఈ రికార్డులన్నీ ఒకసారి పరిశీలించి ఏదైతే కరెక్ట్ అనిపిస్తుందో అదే జరగాలని నేను కోరుకుంటా ఉన్నాను. రికార్డుల ఆధారంగానే మనం పోవాల్సి ఉంది. ఇక్కడ ఎవరికి కూడా వ్యక్తిగత అభిప్రాయం ఏమీ లేదు. తల్లిదండ్రుల ఆ బాధను అర్థం చేసుకోవాల్సి ఉంది. ఇంట్లో నుంచి ఆడబిడ్డ వెళ్ళిపోతే తల్లిదండ్రులు పడే బాధను ఏంటో కూడా మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. మనం దాని విధంగా స్పందించాల్సింది కూడా. ఎందుకంటే ఆడబిడ్డ విషయం కాబట్టి మనం ఎక్కువగా మాట్లాడలేము. బట్ ఏదేమైనప్పటికీ కూడా నేను ఆదోనిలో ఉన్నటువంటి తల్లిదండ్రులకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి పిల్లలు ఏం చేస్తున్నారో చూడండి కొద్దిగా. పిల్లలు ఏం చేస్తున్నారో, ఏ రకంగా వాళ్ళ వాళ్ళ ప్రవర్తన ఉందో, లేకపోతే వాళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారో, వాళ్ళు ఏ విధంగా మోసపోతారో అన్న విషయాన్ని కూడా మనం ఆలోచన చేయాలి. ఇప్పుడు ఈ తల్లి ఆవేదన, ఈ చిన్నాన్న ఆవేదన మనం ఎట్లా తీరుస్తాం చెప్పండి కదా. మైనర్ బాలిక ఆ విధంగా ఇంకోరెవరో మోసం చేసి తీసుకెళ్ళిపోతే ఆ బాధని ఎవరు తీర్చగలుగుతాం, ఏ విధంగా చేయగలుగుతాం? రెండోది, పోలీస్ రికార్డుల్లోకి ఆడబిడ్డ రికార్డ్స్ కానీ లేదా ఈ ఫ్యామిలీ రికార్డ్స్ కూడా వెళ్తే ఎంత ఇబ్బందిగా ఉంటుంది, ఆ కుటుంబానికి కూడా మంచిది కాదు. ఆడబిడ్డను కూడా మనం జాగ్రత్త చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఆడబిడ్డ తల్లిదండ్రులందరికీ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలాగే మగపిల్లల తల్లిదండ్రులకు కూడా చెప్తా ఉన్నాను, కొంచెం పిల్లల్ని ఇటువంటి చర్యలు చేసే సందర్భంలో కేవలం ఇది సామాజిక బాధ్యత, అందరికీ బాధ్యత ఉంటుంది. కేవలం పోలీసులకు మాత్రమే లేకపోతే మీకు నాకు మాత్రమే బాధ్యత ఉంటే సరిపోదు, అందరికీ బాధ్యత ఉంటుంది. మగపిల్లల తల్లిదండ్రులు కూడా కొంచెం వాళ్ళని మందలించాలి. ఇటువంటి విషయాల్లో ఎవరైనా తలదూరుస్తుంటే వాళ్ళని క్రమశిక్షణతో పెట్టాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రుల మీదనే ఉంటుంది. పోలీసుల విషయానికి వస్తే తప్పనిసరిగా పోలీసుల్ని నేను మళ్ళీ మాట్లాడతాను. ఈయన ఇప్పుడే నేను ఈ రికార్డ్స్ చూశాను, ఈయన చూపించిన రికార్డ్స్ ప్రకారంగా ఈ రికార్డ్స్ని నేను కూడా తెప్పించుకుంటాను.
ఓకే సార్.
మళ్ళీ ఒక కాపీ తెప్పించుకొని పోలీసుని కూడా రిక్వెస్ట్ చేస్తాను, వెంటనే చర్య తీసుకొని మైనర్ బాలిక అయితే వెంటనే తీసుకొని వచ్చి తల్లిదండ్రులకు అప్పగించాలనే రిక్వెస్ట్ చేస్తాను, ఆదేశిస్తాను. అదేవిధంగా పాప వచ్చిన తర్వాత కూడా మీరైనా సరే పాపకు అర్థమయ్యేలాగా చెప్పాలి.
సార్ చెప్తాం సార్.
పాప మైనర్ అంటున్నారు, లేదా మీరు మైనర్ అంటున్నారు, లేదా రికార్డ్స్ ప్రకారంగా మేజర్ అంటున్నారు, పోలీసు వారు అంటున్నారు. ఇది ఏమైనప్పటికీ కూడా చిన్న వయసున్న బిడ్డ కదా, మనము చట్టాన్ని వదిలేసేయండి. 19 సంవత్సరాల లోపు ఉందా పైన ఉందా వస్తే ఆడబిడ్డ కదా.
సార్ వాళ్ళు మాకు వైసీపీ వాళ్ళతో ఫోన్లు చేసి మాకు భయపడిస్తున్నారు సార్. వాళ్ళు మిమ్మల్ని చంపుతాము, మీ అంత చూస్తామని చెప్పి చెప్పి వాళ్ళు భయపడిస్తున్నారు సార్. మళ్ళీ
ఆదోనిలో ఉన్నంత వరకు
మాకు ప్రాణహాని కూడా ఉంది సార్ వాళ్ళ నుంచి మాకు.
ఆదోనిలో డాక్టర్ పార్థసారథి MLAగా ఉన్నంత వరకు ఎవరు కూడా దౌర్జన్యాన్ని కానీ రౌడీయిజాన్ని కానీ సహించేది లేదు. ఎవడన్నా మిమ్మల్ని బెదిరిస్తూ ఉంటే వెంటనే ఓ చిన్న పేపర్ రాసుకుని నా దగ్గరికి రండి, మిగతా సంగతులు నేను చూసుకుంటాను.
ఓకే సార్. Okay sir.
ఆదోనిలో ఏ ఆడబిడ్డని కానీ, ఆడబిడ్డ తల్లిదండ్రులను కానీ, ఇంకొన్ని కానీ ఇంకొన్ని కానీ, ఏ రౌడీ అని పేరు కానీ, నేను ఆ పార్టీ ఈ పార్టీ అనే పేరు మీద కానీ, నేను పెద్ద తోపు అనే విషయంలో కానీ ఎవడన్నా బెదిరించడం, దౌర్జన్యం చేయడం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు అని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను. మీ ద్వారా అందరికీ కూడా, ప్రజలకు కూడా చెప్తా ఉన్నాను, ఎవడి బెదిరింపుల్ని మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఎవడి బెదిరింపుల్ని కూడా ఇక్కడ సహించేది లేదు. దయచేసి ఇక్కడ పార్టీ కంటే కూడా ఒక ఆడబిడ్డ, ఆడబిడ్డ తల్లిదండ్రులు లేదా ఇటువంటి ఎన్నో సమస్యలు ఈ ఊర్లో కనపడుతున్నప్పుడు ఒక సామాజిక సమస్య ఇది.
చిన్న వయసులోనే నిజంగా పెళ్లి కావాలంటే చేస్తారు తల్లిదండ్రులు, వాళ్ళు మంచి అబ్బాయిని చూసి చేయాలని అనుకుంటారు. మధ్యలో సొంత నిర్ణయాలు తీసుకొని మైనర్గా ఉన్నప్పుడే, నేను పోలీసులు కూడా చెప్తా ఉన్నారు, ఈ ఊర్లో చాలా కేసులు వస్తూ ఉన్నాయండి, ఇబ్బందిగా ఉంది. చిన్న చిన్న వయసులో 16 సంవత్సరాలు, 14 సంవత్సరాల వయసులోనే పిల్లలు పెళ్ళిళ్ళ పేరుతో ఎవరి చేతిలోనో మోసపోతా ఉన్నారు అని పోలీసులు కూడా బాధపడతా ఉన్నారు. సో ఈ సామాజిక సమస్యను కూడా మనం సీరియస్గా పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి, మీకు కావాల్సిన న్యాయం జరుగుతుంది.
Okay sir. Okay
ఎవరన్నా పోలీసులు తప్పనిసరిగా మీ వైపున ఉంటారు, టెన్షన్ పడకండి.
okay sir.
రెండవది, ఎవరైనా బెదిరింపులు ఇలా ఉంటే అసలు మీరు దాన్ని పట్టించుకోని అవసరం లేదు. నాకు వచ్చి ఒక మాట చెప్పండి, ఓ Paper మీద రాసియండి, మిగతా విషయాలు నేను చూసుకుంటా.
Okay sir. Okay sir. సరే సార్.
ఏమో. నమస్కారం.